అందరికి నమస్తే. సో ఈ వీడియోలో ఆ, టమాటో మనం పంట పండిస్తాం కదా, సో ఒకటే పంటలో పూర్తిగా పంట ఏ విధంగా పండిస్తామో మనం చెప్పలేకపోతాం. ఒక వీడియోలో నేను ట్రై చేస్తా. అంటే నా పొలం పక్కనున్న ఆ, వేరే వాళ్ళ పంటలు ఉన్నాయి. సో ఇప్పుడున్న ఈ పంట ఒక పది రోజుల పంట. సో దాని తర్వాత ఇంకో పూత దశలో ఉన్నది, దాని తర్వాత కాస్తున్నది, ఇంకొకటి తెంపుతున్నది. ఈ నాలుగు వెరైటీలు ఏ స్టేజ్లో మనం ఏ రకమైన ప్రాబ్లం వస్తాయి, వాటిని ఓవర్కమ్ చేసుకుంటే ఏ విధంగా కాస్తుంది. సో ఇలాంటి షార్ట్ వీడియో అయితే ఒకటి చూపిస్తా, లాస్ట్ వరకు చూడండి. వీడియోలో కంటెంట్ అనిపిస్తే ఒక కామెంట్ చేయండి, దాంతోపాటు ఏమైనా ఇంప్రూవ్ చేయాలంటే అది కూడా కామెంట్ చేయండి, ఒక లైక్ అయితే కొట్టండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇవి టెన్ డేస్ అయిన చెట్లు అనమాట. సో నాటి, సో ఇవి నాటిన తర్వాత ఒక నాలుగు రోజులకే వీటికి ఎన్పికే వేసేసిర్రు. So Gromor twenty eight Gromor అయితే వేసిర్రు. సో ఒకసారి చెట్లు చూద్దాం. సో ఇప్పుడు చలికాలం కాబట్టి చెట్లు అన్నీ చాలా బాగుండాలి, చాలా బాగున్నాయి. కాకపోతే ఈ విధంగా ముడతలు వస్తున్నాయి అన్నమాట. సో వాతావరణ మార్పుల వల్ల చిన్నగా ఉన్నప్పుడు కూడా చెట్లకి ఈ విధమైన ప్రాబ్లం అనేది కామన్ అని ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. సో ఈ విధంగా చెట్టు డల్ అయిపోతుంది, నార్మల్ చెట్టు ఏమో ఈ విధంగా ఉంటుంది. సో ఇక్కడ మనకు క్లియర్గా డిఫరెన్స్ తెలుస్తుంటుంది అనమాట. సో కొన్ని చెట్లు అయితే అద్భుతంగా ఉన్నాయి, కొన్ని చెట్లు ఈ విధంగా డ్యామేజ్ అయి ఉంటాయి. ఇంకా దీనికి మెయిన్గా వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఈ విధంగా కావడానికి ఈ విధంగా మొత్తం చూడండి. సో ఫుల్గా ఎక్కడ చూసినా మ్యాక్సిమం కలుపు అయితే ఉందన్నమాట. సో కలుపు తీసుకుంటే అన్ని రకాల ప్రాబ్లం అనేవి సగంలో సగం ఓవర్కమ్ అవుతాయి అనమాట. సో ఇలాంటి ప్రాబ్లం రాదు. ఇంకోటి ఏంటంటే ఈ విధంగా ముడత రావడానికి కారణం వాతావరణ మార్పులే కాదు, భూమిలో అన్ని రకాల పోషకాలు పర్ఫెక్ట్గా అందకపోవడం అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ బోరాన్ కానీ కాల్షియం కానీ ఇలాంటి డెఫిషియన్సీ ఉంటే ఆటోమేటిక్గా పూత రాలిపోవడం కానీ, పూత నిలవకపోవడం కానీ, పిందె మొత్తం రాలిపోవడం కానీ, ఇలాంటి మూడు రకాల ప్రాబ్లం అయితే మనం ఎప్పటికప్పుడు ఫేస్ చేస్తుంటాం. సో దానికి కావాల్సిన రెమెడీ ఏంటంటే మందులు. సో ఆ మందులు మనం మార్కెట్లో చాలా అవైలబుల్గా ఉంటాయి. సో నేనైతే ఒకటని సజెస్ట్ చేయలేం, ఎప్పటికప్పుడు అవి కొత్తగా వస్తూనే ఉంటాయి. సో మనం మార్కెట్కి వెళ్తే అప్పుడు తెలుస్తాయి అనమాట. సో ఏవి వాడాలో వాళ్ళే సజెస్ట్ చేస్తారు. మనం ఒక ఫోటో తీసుకుంటే సరిపోతుంది, అవి ఏ విధంగా ఉందో చూపిస్తే సరిపోతుంది. సో నార్మల్ చెట్టు మాత్రం ఈ విధంగా మంచిగా ఉంటాయి అన్నమాట. ఇంకేంటంటే ఈ చెట్టు ఈ ఈ విధంగానే నార్మల్గా ఎందుకు కనిపిస్తుంది అంటే ఇది దుబ్బ భూమి. దుబ్బ భూమిలో అన్ని రకాల పోషకాలు సమృద్ధిగా దొరకవు అనమాట. సో నా నార్మల్గా దొరుకుతాయి కాబట్టి చెట్టు ఈ విధంగా ఉన్నాయి, లేకుంటే పూర్తిగా విచ్చుకొని ఇంకా బాగా కనిపిస్తాయి అనమాట. సో భూమి కూడా మనం వేసే పంటని డిసైడ్ చేస్తాయి అనమాట. సో దానికి నిదర్శనమే ఈ పంట అనమాట. సో ఈ విధంగా డల్లుగా కనిపించడానికి, దాంతోపాటు కొన్ని రకాల ప్రాబ్లం కనిపించడానికి మనకు ఆస్కారం అయితే భూమి కూడా చూపిస్తుందని మనం ఒక విషయం తెలుసుకోవాలి. సో ఇంకా దీని తర్వాత ఇంకా కొద్దిగా పెద్దగా ఉన్న చెట్లు అవి ఏ విధంగా ఉన్నాయో ఇంకో తోటలు చూపిస్తా చూపిస్తానండి. ఇది చూస్తురా, ఇది ఇరవై ఐదు రోజుల వయసున్న చెట్లు అన్నమాట. సో ఇది కూడా టమాటా నారే. చూడండి, ఈ చెట్లు కొద్దిగా పర్లేదు, బాగున్నాయి, బలంగా ఉన్నాయి. సో మెయిన్గా మనం గ్రహిస్తే ఒక విషయం, ఇందులో కలుపు లేదన్నమాట. సో కలుపు లేకుంటే చెట్లు కొద్దిగా నీట్గా ఉంటాయి, మ్యాక్సిమం నీట్గా ఉంటాయి. కాకపోతే వాతావరణ మార్పుల వల్ల, దాంతోపాటు మనం తీసుకునే విత్తనాల్లో సో వాటిల్లో ప్రాబ్లం వల్ల కూడా ఈ విధంగా ముడత ఎక్కువ వచ్చే అవకాశాలు అయితే ఉంటుంది. సో అంతకంటే ఎక్కువ ప్రాబ్లం ఉండదు. సో ఈ దశ నుంచే ఈ విధంగా పూత అనేది మొదలవుతుంది అనమాట. సో ఇప్పుడు పూత దశ మొదలవుతుంది కాబట్టి ఎన్పికే టైంకి వేసేస్తే సరిపోతుంది. దాంతోపాటు ఒక్కసారి ఎటువంటి ప్రాబ్లం ఏమైనా ఉన్నాయని చూసేసి వాటికి స్ప్రే చేసేస్తే సరిపోతుంది అనమాట. సో ఈ టైంలో మనకు వచ్చే ప్రాబ్లం ఏంది, ఓన్లీ ముడతలు అనమాట. ఎటువంటి వైరస్ అటాక్లు కానీ వేరే అటాక్లు కానీ ఏమి ఉండదు. కేవలం ఈ ఈ విధంగా ఎక్కువ ముడత వస్తుంది, ముడత కంటే ఎక్కువ ఏం రాదు. అగ్గి తెగులు అవన్నీ వస్తాయి కానీ ఇంకా కొన్ని రోజులు ఎండ ఎక్కువైతే అప్పుడు వస్తాయి అనమాట. సో ఎండ ఎక్కువ ఎంత ఎంత ఎక్కువైతే అంత ప్రాబ్లం అయితే కనిపిస్తుంది. ఒకసారి లోపలికి వెళ్ళి చూపిస్తా చెట్లు ఏ విధంగా ఉన్నాయో. సో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటే ఇంత అద్భుతంగా పచ్చగా ఉంటుంది అనమాట చెట్టు. ఇంతకుముందు పది రోజుల చెట్లకి ఈ ఇరవై రోజుల చెట్లకి కొద్దిగా తేడా ఉంది. కాకపోతే వాతావరణ మార్పుల వల్ల కొద్దిగా ముడతలు అయితే దీనిలో కూడా నార్మల్గా కనిపిస్తుంది అనమాట. సో ఈ విధంగా ముడతలు రాకుండా ఉండాలంటే మనం జాగ్రత్తలు తీసుకోవాలి, మంచి భూమిలో వేసుకోవాలి. మంచి భూమి అన్నా అంటే వీటికి కావాల్సిన అన్ని రకాల న్యూట్రియంట్స్, ఖనిజ లవణాలు ప్రతిదీ కావాలంటే మనం అన్ని రకాల ఎరువులు సమపాలలో వేసుకుంటే ఎటువంటి ప్రాబ్లం రాకుండా మనం నివారించుకునే అవకాశాలు అయితే ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో అందుకే ఆ విధమైన జాగ్రత్తలు తీసుకుంటే ఇట్లుంటాయి. అండ్ పర్లేదు, ఈ తోట కూడా బాగుంది. ఇది కూడా మా పొల పొలం చుట్టే అనమాట. సో ఈ ఈ తోటకి ముందు అక్కడ పూతున్న తోట, అంటే నెల రోజుల తోట ఆడుంది. సో అది చూపిస్తా. దాని తర్వాత లాస్ట్కి కన్క్లూజన్. సో ఇప్పుడు కాస్తున్న తోట, మన పొలంలో కాస్తున్న మనం ఇంతకుముందు తెంపుకున్న తోటలు, సో అవి చూపిస్తా. సో ఈ వీడియోలో మ్యాక్సిమం మీకు కంటెంట్ అయితే దొరుకుతుంది. అండ్ ఈ టైంలో మనకు ఇరవై ఐదు రోజుల వయసు ఉన్న చెట్లకి మనం మెయిన్గా ఈ ఎటువంటి కలుపు లేకుండా చూసుకుంటే బెటర్ అనమాట. సో వన్స్ పూత దశ చేరుకున్న తర్వాత చెట్టు బాగా ఏపుగా పెరుగుతుంది అనమాట. సో దాని తర్వాత కాత కాసినప్పుడు మొత్తం రాలి రాలి కాదు వంగి కింద పడిపోతాయి. అప్పుడు చెట్లు డ్యామేజ్ అవ్వకుండా ఉండాలంటే ఎక్కువగా ఎటువంటి కలుపు లేకుండా క్లియర్ చేసుకోవాలన్నమాట. సో ఇది చూస్తుర్రా, ఇది ఆ చెట్ల కంటే కొద్దిగా పెద్దది అనమాట. సో ఇవి నెల రోజుల చెట్లు, ఇప్పుడిప్పుడే పూత దాటి పిందె పడుతున్న చెట్లు అనమాట. సో ఈ విధంగా పిందెలు అయితే కనిపిస్తున్నాయి కదా. సో పిందెలు పడుతున్న చెట్లు. ఇప్పుడు ఈ చెట్లకి మనం ట్వంటీ గ్రోమర్స్ వేసుకోవాలి, ట్వంటీ ట్వంటీ వేసుకోవాలి. సో ఇక్కడ మీరు చూసుర్రు, ఆల్రెడీ వేసుకుర్రు. ట్వంటీ ట్వంటీ గ్రోమోర్ ఆనవాళ్ళు మనకు కనిపిస్తున్నాయి. సో నార్మల్గా పూత దశకు ముందు అంటే మనం వేసినప్పుడు పది పదిహేను రోజుల వయసు ఉన్న చెట్లకి మాత్రం ట్వంటీ ఎయిట్ గ్రోమోర్ వేసుకోవాలి. ఎందుకంటే వాటికి నత్రజని అయితే చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఎన్పికేలో ట్వంటీ ఎయిట్ ఎన్ ఉన్నది అంటే నత్రజని శాతం ఉన్నది వేసుకుంటే అద్భుతంగా పెరుగుతుంది. ఒకవేళ అది మిస్ అయిందనుకో చెట్టు అంత బాగా పెరగదు. దాంతోపాటు ఈ కాండాలు ఎక్కువ సాగవు, ఎక్కువ కావన్నమాట. సో పొట్టి పొట్టిగా అయిపోతాయి. ఈ విధంగా పెద్దగా సాగాలంటే వాటికి ఎన్పికే చాలా అవసరం. సో అవి అయిన తర్వాత ఈ దశకు చేరుకున్న తర్వాత ఇవి పెరిగిన కాడలు ఇంతవరకు సరిపోతాయి మనకి. సో ఎక్కువ పెరిగి మొత్తం డ్యామేజ్ అవ్వకుండా ఉండాలంటే ట్వంటీ గ్రోమోర్ వేయాలన్నమాట. సో ట్వంటీ గ్రోమోర్ వేస్తే పర్ఫెక్ట్గా పీత ఇలాంటి పిందెలు అయితే మంచిగా ఏర్పడతాయి అన్నమాట. సో పర్ఫెక్ట్ సో పర్ఫెక్ట్గా ఈ విధంగా కాస్తూ ఉంటాయి అనమాట. సో ఈ విధంగా కాయాలంటే మనం అన్ని రకాల చర్యలు తీసుకుంటూ ఉండాలన్నమాట. సో ట్వంటీ గ్రోమోర్ అనేది వేస్తూ ఉండాలి. ఈ విధంగా ట్వంటీ గ్రోమోర్ వేస్తే ఇదే టైంలో మనకు బెనిఫిట్ ఏంటంటే ఈ పూత అయితే పూర్తిగా నిలబడుతుంది. అండ్ చెట్టుకు కావాల్సిన బోరాన్ సప్లిమెంట్స్ అనేవి మనం అందించవచ్చు. లేకుంటే భూమిలో సహజ సిద్ధంగా దొరికితే ఆ పిందె రాలకుండా ఉంటుంది, మంచిగా ఉంటుంది అనమాట, గట్టిగా పడుతుంది పిందె. దాని తర్వాత మనకు మెయిన్గా కనిపించేది ఏంటంటే నత్రజని శాతం ఎక్కువ ఉన్నది వేసేస్తే ఇవి చెట్టు బాగా బలిసి పెద్ద పెరుగుతాయి, పూత వస్తుంది. కాకపోతే పూత రాలిపోతుంది, బోరాన్ శాతం తగ్గిపోతుంది అనమాట నత్రజని శాతం ఎక్కువైతే. సో బోరాన్ తగ్గిపోతే ఆ పిందె నిలబడదు అనమాట. సో పిందె నిలబడాలంటే బోరాను అవన్నీ సమపాళ్ళలో ఉండాలి. అండ్ నత్రజని తగ్గిస్తే ఎక్కడికి పిందె ఎక్కడ పడిన ఈ పిందెలు అక్కడనే మంచిగా వస్తాయి అనమాట. సో మంచిగా పూత ఆగుతుంది, పూత పిందె అవుతుంది. పిందె నుంచి దాని తర్వాత మంచి సైజు ఉన్న కాయలు, మంచి కలర్ ఉన్న పళ్ళు రావాలంటే ఈ జాగ్రత్తలన్నీ తీసుకుంటే అక్కడికి వెళ్తామన్నమాట. సో మనం మ్యాక్సిమం చూపిస్తుంది ఏంటంటే ఎటువంటి ప్రాబ్లం లేని మొక్కలైతే చూపించలేం. ఇప్పుడైతే వాతావరణ మార్పుల వలన మెయిన్గా వస్తుంది మాత్రం ముడతలు. ఆ ముడతల్నే నేను చూపిస్తున్నాను అనమాట. సో దీని తర్వాత మనం పండిస్తున్న తోట, సో మన పొలంలో ఉన్న తోట ఏ విధంగా ఉందో అది చూపిస్తా. సో అక్కడితోటి వీడియో మనది కంప్లీట్ అవుతుంది అనమాట. సో వెళ్ళిపోదాం రండి. ఇది మన తోట. సో ప్రస్తుతం అయితే కాస్తుంది, మనం తెంపుతున్నాం. ఆల్రెడీ మొన్న ఒకసారి నేను వీడియో చేసిన కదా, అప్పుడు ఫార్టీ బాక్సులు అయితే తెంపినాం. దాని తర్వాత రోజు ఇక్కడ కొద్దిగా మిగిలిందని చూపించిన. సో అందులో మళ్ళీ ఇంకో థర్టీ ఫైవ్ తెంపినాం అనమాట. సో మొత్తం సెవెంటీ ఫైవ్ బాక్సులు అయితే వెళ్ళినాయి. దాని తర్వాత మళ్ళీ నిన్న రోజు కూడా ఒకసారి తెంపేసి మొత్తం తీసేసి మళ్ళీ థర్టీ ఫైవ్ అయినాయి. మళ్ళీ ఫుల్గా మాగినాయి అనమాట. ఈసారి అట్లీస్ట్ సేమ్ డెబ్బై ఎనభై దాకా అయితే ఈజీగా వెళ్తే వెళ్తాయి, ఈజీగా వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఎన్ని వెళ్తాయో చూడాలి. మార్కెట్లో మాత్రం మా ఘోరంగా ఉంది రేట్లు. సో వందకి అడుగుతుర్రు, డెబ్బైకి, ఎనభైకి, తొంభైకి అట్లుందన్నమాట. సో మావైతే నూట ఇరవైకి పోతున్నాయి. ఇవి కాయ సైజు బాగున్నాయి కాబట్టి ఎవరో ఒకరు ఫస్ట్ వచ్చి అయితే వీటినే తీసుకుంటారు మార్కెట్లో వచ్చిన వెండర్స్ మాత్రం. సో ఇవైతే బాగున్నాయి. సో అన్ని రకాల జాగ్రత్తలు సో మనం పంట వేసినప్పటి నుంచి నేను చూపిస్తున్నా. సో అన్ని రకాల ప్రాబ్లం లేకుండా చూసుకోవాలంటే పూర్తిగా ప్రతిసారి మనం చూస్తూ ఏవైతే మందులు అవసరమో అవి పిచికారి చేస్తూ ఉండాలి. పూత దశ కానీ, పిందె దశ కానీ, దాని తర్వాత కాత కాసే దశ కానీ, మనం టమాటో క్రాపింగ్ తీసుకునే టైంలో కూడా సో ఈ విధంగా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటేనే ప్రతి దశ దాటి మనకు పూత దాటి పిందె కాసి దాని తర్వాత కాసిన తర్వాత మంచి సైజు కలర్ ఉన్న కావ కాయలు కావాలంటే అన్ని రకాల ప్రాబ్లమ్స్ ఓవర్కమ్ చేసుకుంటూ వస్తేనే ఈ విధమైన మనకు రిజల్ట్ అయితే కనిపిస్తుంది అనమాట. సో ఇది ఫైనల్ రిజల్ట్ అనమాట. సో ఇది మన పొలం. సో ఇంత అద్భుతంగా వచ్చింది. ఇంతకుముందు ఒక వీడియో చూస్తే అర్థమవుతుంది మన పొలం ఏ విధంగా కాసిందో. సో ఇంతకుముందు లేతగా ఫస్ట్ టైం క్రాపింగ్ తీసుకున్న మైలకాయలు ఏ విధంగా ఉన్నాయో అవి కూడా కావాలంటే తప్పకుండా ఒకసారి బ్యాక్ వెళ్ళి చూడండి. ఒక నాలుగైదు వీడియోల ముందు ఉంటుంది ఈ వీడియో అంతే. సో ఒక వన్ వీక్ బ్యాక్ వెళ్తే కనిపిస్తుంది అనమాట వీడియో, ఈ విధంగా కాస్తుంది అనమాట. సో ఇప్పుడు పది పదిహేను రోజులు అయితే ఈ క్రాపింగ్ కంప్లీట్ అవుతుంది. మళ్ళా దీనిలో ఏం పంట వేస్తానో అప్పుడు మళ్ళీ మీకు అప్డేట్ చేస్తుంటాను. ఇంకా వేరే వీడియోస్ కావాలంటే తప్పకుండా మన ఛానల్ని చూడండి. Natural ఫార్మింగ్, ఆర్గానిక్ ఫార్మింగ్ ఇలాంటి అన్ని రకాల వీడియోస్ అయితే మన ఛానల్లో అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి వాటి మీద కూడా మీ ఒపీనియన్ కూడా షేర్ చేసుకోవాలంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో చేయండి. సో జై జవాన్, జై కిసాన్, జై రైతన్న.